రోజు టెన్ థౌసండ్ స్టెప్స్ నడిస్తే బరువు తగ్గుతారా? చాలా మంది వెయిట్ తగ్గడానికి రోజు టెన్ థౌసండ్ స్టెప్స్ నడవండి అని చెప్తారు కదా, కానీ నిజంగా ఇది బరువు తగ్గడంలో ఎంతవరకు పనిచేస్తుందో తెలుసా? ఈ రోజు వీడియోలో ఈ టెన్ థౌసండ్ స్టెప్స్ వెనుక ఉన్న సైన్స్ ని క్లియర్ గా చెప్పబోతుంది. వెయిట్ తగ్గడం అనేది ఒక సింపుల్ సూత్రం మీద ఆధారపడి ఉంటుందండి. శరీరంలో ఖర్చు అయ్యే క్యాలరీలు తినే క్యాలరీల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఫ్యాట్ కరగడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు టెన్ థౌసండ్ స్టెప్స్ వేసినా మీరు తినే ఆహారం ఎక్కువైతే గనక బరువు తగ్గలేరు. కానీ మీరు తినే ఆహారం కంట్రోల్ చేస్తూ ఈ టెన్ థౌసండ్ స్టెప్స్ వేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. టెన్ థౌసండ్ స్టెప్స్ నడవడం వల్ల శరీరంలో కొవ్వు క్రమంగా కరుగుతుంది, మెటాబాలిజం మెరుగుపడుతుంది, స్ట్రెస్ హార్మోన్స్ కూడా తగ్గుతాయి, స్టామినా పెరుగుతుంది. ముఖ్యంగా మహిళల్లో పీసీఓఎస్, థైరాయిడ్ లాంటి సమస్యల్లో కూడా ఇది చాలా ఉపయోగకరం. రోజు టెన్ థౌసండ్ స్టెప్స్ నడుస్తూ సరైన ఆహారం తీసుకుంటే వారానికి సుమారు మూడు వందల నుండి ఐదు వందల గ్రాముల వరకు బరువు తగ్గడం సాధ్యమవుతుంది. వేగంగా నడవడం, నలభై ఐదు నుంచి అరవై నిమిషాల్లో పూర్తి చేయడం, తినే ఆహారాన్ని నియంత్రించడం, తగినంత నిద్ర తీసుకోవడం, ఇవన్నీ కలిపితేనే ఫలితం స్పష్టంగా కనిపిస్తుంది. సరైన పద్ధతిలో చేస్తేనే ఇది బరువు తగ్గడానికి అద్భుతమైన సహజ మార్గం. ఇలాంటి హెల్త్ అండ్ ఫిట్నెస్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.